Telugu బుల్లితెరపై జబర్దస్త్ షో ద్వారా ఎంట్రీ ఇచ్చి బాగా పాపులర్ అయిన నటి rithu chowdary అందం, హుషారుతనంతో పాటు తనదైన కామెడీ టైమింగ్తో వరుస అవకాశాలను దక్కించుకున్నారు రీతు. అతి తక్కువ కాలంలోనే ఈమె బాగా పాపులర్ అయింది. ఇక తాజాగా ఈ హాట్ బ్యూటీ రీతు ఓ భారీ స్కామ్ లో ఇరుక్కున్నట్లు సోషల్ మీడియాలో ఓ వార్త హల్చల్ చేస్తుంది. అసలు ఏమైంది? ఇంతకీ ఆమె చేసిన స్కామ్ ఏంటి? టాలీవుడ్ సినీ నటి రితు చౌదరికి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఓ స్కామ్ లో rithu chowdary చిక్కుకుంది. ఇప్పుడు ఆ స్కామ్ తెరపైకి రావడంతో హాట్ టాపిక్ గా మారింది. దీంతో సినీ నటి rithu chowdary పేరు ఏపీ రాజకీయాల్లోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మారుమోగుతుంది. ఏపీలో తాజాగా ఏడు వందల కోట్ల ల్యాండ్ స్కామ్ బయటపడింది. ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఏడు వందల కోట్ల విలువ చేసే ఆస్తులను ఓ దొంగల ముఠా కొట్టేసినట్లు ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంత మేరకు నిజం ఉందో లేదో తెలియదు కానీ ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఏడు వందల కోట్ల స్కామ్ జరిగిందని కొందరి పెద్ద తలకాయల పేర్లు కూడా బయటపడుతున్నాయి. ఈ ఏడు వందల కోట్ల స్కామ్ పై ఏపీ సీఎం చంద్రబాబు అలాగే ఏపీ మంత్రి నారా లోకేష్లకు ఫిర్యాదు అందింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం చంద్రబాబు అలాగే ఏపీ మంత్రి నారా లోకేష్లకు Ibrahimpatnam retired sub registrar Singh లేఖ రాసి ఫిర్యాదు చేశారు. దీంతో ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఏడు వందల కోట్ల విలువ చేసే ఆస్తుల కేసు తెరపైకి వచ్చింది. అయితే ఇక్కడ మరో ముఖ్య విషయం ఏంటంటే వైఎస్ జగన్ సోదరుడు వైఎస్ సునీల్, జగన్ పిఏ నాగేశ్వర్ రెడ్డి పేరు కూడా తెరపైకి వచ్చాయి. అంతేకాదు, టాలీవుడ్ సినీ నటి rithu chowdary, చీమకుర్తి శ్రీకాంత్లపై ఆరోపణలు వస్తున్నాయి. Ibrahimpatnam retired sub registrar Singh రాసిన లేఖలో ఈ నలుగురు పేర్లు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో అంటే సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే విశాఖ, విజయవాడ, రాజమండ్రిలో కోట్ల విలువ చేసే ఆస్తులను తనతో బలవంతంగా రిజిస్టర్ చేపించుకున్నారని లేఖలో పేర్కొన్నారట Ibrahimpatnam retired sub registrar Singh. ఇక Ibrahimpatnam retired sub registrar Singh లేఖతో ఏపీ సర్కార్ అలర్ట్ అయింది. జగన్ కు సంబంధించిన మనుషుల పేర్లు ఉండడంతో ఈ కేసును సీరియస్ గా తీసుకున్నారట చంద్రబాబు. ఏపీ మాజీ సీఎం జగన్ అనుచరులు చీమకుర్తి శ్రీకాంత్, నటి rithu chowdary పేరు మీద భారీగా ఆస్తులు ఉన్నట్లు ఆయన అన్నారు. రీతు అసలు పేరు వనం దివ్య, చీమకుర్తి శ్రీకాంత్ కు ఈమె రెండో భార్య. వీరిద్దరితో పాటుగా మరికొంతమంది పేరు మీద భూములు రిజిస్ట్రేషన్ అయినట్లు వార్తలు సింగ్ మీడియా ముఖంగా చెప్పారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సింగ్ రాసిన లేఖ ఆధారంగా ఈ స్కామ్ బయటపడింది. ఇప్పటి వరకు జబర్దస్త్ లో స్కిట్స్ చేసుకుంటూ వచ్చిన రీతు అలియాస్ వనం దివ్య ఈ స్కామ్ లో ఉండడం చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపై అసలు నిజాలు ఏంటనేది rithu chowdary స్పందిస్తేనే తెలుస్తుంది. ఆమె ఎలా రియాక్ట్ అవుతారో, పోలీసులు అరెస్ట్ చేస్తారా లేదా ఈమె నిజానిజాలను బయట పెడుతుందా అన్నది ఆసక్తిగా మారింది. ఇక ఈమె కెరీర్ విషయానికి వస్తే యాంకర్ గా కెరీర్ మొదలుపెట్టిన rithu chowdary కొన్నేళ్లలోనే పలు సీరియల్స్, షార్ట్ ఫిల్మ్స్ లో నటించింది. అయితే జబర్దస్త్ లోకి ఎంటర్ అయి జనాలకి బాగా నోటెడ్ అయింది. జబర్దస్త్ తోనే కాకుండా బుల్లితెరపై ప్రసారమయ్యే శ్రీదేవి డ్రామా కంపెనీ షోతో పాటుగా పలు షోలలో తన కామెడీ టైమింగ్ తో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఈ రెండు కార్యక్రమాలే కాకుండా తెలుగు బుల్లితెరపై పలు షోలలో తన హవా చూపిస్తుంది రీతు.
హైపర్ ఆది టీంలో ఉన్నప్పుడు ఆయనకు పలుమార్లు స్టేజ్ మీదే I love you చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది rithu chowdary. దీంతో వీరిద్దరిపై రకరకాల గాసిప్స్ వైరల్ అయ్యాయి. కానీ ఇదంతా షో కోసమేనని అంతా సర్ది చెప్పుకున్నారు. కొద్ది రోజుల క్రితం శ్రీకాంత్ అనే వ్యక్తితో దిగిన ఫోటోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసి షాక్ ఇచ్చింది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.